హలో అండి, welcome to our channel. So అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇది వచ్చేసి భోగి రోజు వీడియో. సో భోగి పండుగ రోజు మేము మామూలుగా త్రీకి అలా అయితే లేచి భోగి అయితే వేస్తాము. ఇవాళ వచ్చేసి టూ నుంచి ఫుల్ వర్షం అనమాట. ఫుల్గా అసలు మేమైతే భోగి సెవెన్కి అయితే స్టార్ట్ చేసాము. సో అప్పటికి కొంచెం నిలిచింది, ఇంకా భోగి అంతా వేసేసాము. మళ్ళీ స్టార్ట్ అయిపోయింది రైన్ అనేది. ఇంకాసేపు అలా పిల్లలతో భోగి అయితే వేసుకొని, వాడైతే మా పెద్దవాడు డ్రమ్స్ అయితే మోగిస్తున్నాడు. ఇంకా మా చిన్నోడు చూసారా, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నాడు. సో మా భోగి రోజు మేము ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఫుల్ రెయిన్ వల్ల ఈసారి అంతగా ఎంజాయ్ చేయలేకపోయాము, ఏదో అలా నార్మల్గా అయితే వేసేసాం భోగి. ఇంకా మా మా వాడు చూసారు చిన్నాడు మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి జ్యూస్ అయితే తెచ్చుకొని నవ్వుతున్నాడు ఇలాగా. సో నేను వచ్చేసి సంక్రాంతికి ముగ్గులంతా రకరకాలుగా వేసి, డిజైన్ వేసి, కలర్స్ వేసి చక్కగా వేయాలి అనేసి అయితే డిసైడ్ అయ్యాను. సో కలర్స్ అన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను. సో లాస్ట్కి వర్షం అయితే పడిపోయింది కదా, సో అందుకోసం ఇలా ముగ్గు వేయకపోతే ఎలా అనేసి ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. సో ఆ ముగ్గుడు వన్ అవర్కి శుద్ధంగా అయితే వెళ్ళిపోయింది. సో ఏదో ముగ్గు వేయాలి అనేసి ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. వర్షం కన్నా లేకపోతే నైట్ బాగా శుభ్రంగా క్లీన్ చేసుకుని మొత్తం పెద్ద ముగ్గు అయితే వేసేదాన్ని. సో లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా అయితే వేసాను. సో నాకు ఓల్డ్ ఛానల్ అయితే ఉనింది, సో ఆ ఛానల్ అయితే పెట్టాను. సో ఛానల్ పోయింది కాబట్టి సో మీకైతే అంతగా ఐడియా ఉండదు. ఇంకైతే వీళ్ళ డాడీ వచ్చేసి వాడికి ఆయిల్ అయితే పూస్తున్నా, నాకు వద్దు వద్దు అన్నాడు. ఇంకా భోగి పండుగ రోజు ప్రతి ఒక్కరూ ఆయిల్ కాంచి పిల్లలకి పెద్దవాళ్ళు అందరూ అంటుకొని హెడ్ బాత్ చేసుకుంటే చాలా మంచిది కదా. సో మాకు వచ్చేసి చిన్నప్పుడు అంతా మా అవ్వ అయితే ఆయిల్, తెల్లగడ్డ, సోంపు అన్నీ కాంచి తలకైతే అంటించేది. సో చాలామంది అయితే చెవుల్లో ముక్కల్లో అంతా పూసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటారు కదా. సో అలాగే మా పిల్లలకైతే ఇలా సింపుల్గా ఆయిల్ అయితే పూసి హెడ్ బాత్ అయితే చేయించేసాను. ఇంకా నేను ముందు రోజు అన్నీ అయితే శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. పూజ సామాన్లు పటాలు మొత్తం పసుపు కుంకుమ పెట్టేసుకుని ఇలా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి అది భోగి రోజు అందరూ నాన్ వెజ్ తింటారు కాబట్టి, సో పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇంకా మండే పౌర్ణమి రోజు మేమైతే నాన్ వెజ్ తినము. ఇంకా మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ కారం చట్నీ అయితే చేసుకున్నాము. ఇంకా పిల్లలకి అయితే తినిపించేసి ఇంకా మా ఊళ్ళో శివాలయం టెంపుల్ అయితే ఉంది. సో ఇంకా పౌర్ణమి మండే కాబట్టి సో పూజ అయితే చేస్తారు. పౌర్ణమి పౌర్ణమికి కంపల్సరీ అయితే పూజ అయితే చేస్తారు మా ఊరు టెంపుల్లో. ఇంకా అందరం అయితే అక్కడ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు మీ అందరికి కూడా. జున్ను చిక్కు నేను అయితే సేమ్ అవుట్ఫిట్స్ అయితే వేసుకున్నాము. ఈమె వచ్చేసి మా ఊరి మూగాలమ్మ గ్రామ దేవత. సో కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి. ఇంకా కానీ పక్కన శివాలయంలో పూజ అయితే స్టార్ట్ అయింది. సో ఫస్ట్ వచ్చేసి అభిషేకాలు అయితే చేశారు. సో ఈ చిన్న పూజారి చూసారా, వాళ్ళ నాన్నతో పాటు కలిసి చక్కగా అభిషేకాలు అయితే చేస్తున్నాడు. సో ఇంకా టెంపుల్ దగ్గర అందరూ కూర్చొని చాలా చక్కగా అయితే పూజ అయితే చూస్తున్నారు. ఇంకా ఆ రోజు పౌర్ణమి కాబట్టి అలానే భోగి పండుగ వచ్చింది కాబట్టి చాలా విశేషం అంట. సో అందుకోసం ఇలా కలశం అయితే పెట్టారు. అక్కడ కలశం పెట్టి పూజ చేసేసాక ఇప్పుడు ఆ కలశాన్ని తీసుకొని మూడు చుట్లు అయితే చుట్టాలి అంట. సో మా వారైతే కలశం తీసుకొని మూడు చుట్లు అయితే చుడుతున్నారు.
సో ఎందుకు మా వారు తీసుకున్నారు అంటే, సో ఇయర్లీ వన్స్ గుడి దగ్గర పూజలు అయితే చేపియాలి కదా. ఈ ఇయర్ వచ్చేసి మా వారైతే నిలబెట్టారనమాట. సో అన్నీ చూసుకోవడానికి, చేయించడానికి. సో అందుకోసం మా వారైతే కలసం తీసుకొని త్రీ రౌండ్స్ అయితే చుట్టారు. సో కలసం గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు, మీరే చూడండి.
அதனால ஆருத்ரா வந்து ரொம்ப விசேஷமானது. எந்த ஆருத்ரா இருந்தாலும் நடராஜ பெருமாளுக்கு அபிஷேகம் செய்வாங்க விசேஷமா. இப்போ எல்லாமே ஒண்ணு கூடி வந்துருக்குது, போகி பண்டிகையும் வந்துருக்குது. அதனால முக்காவாசி சிவன் கோவிலுக்கு போயிட்டு வந்தோம்னா அந்நிய ஃபுல்லா ஒரு நாள் ஃபுல்லா ரெண்டு நாள் நாற்பத்தெட்டு மணி நேரம் கணக்கு சொல்லுவாங்க. அந்த நாற்பத்தெட்டு மணி நேரத்துக்கு நம்ம எண்ணி தொடக்கூடாது சிவன் கோவிலுக்கு மட்டும். ஏன்னா அவருக்கு வந்து பஞ்சபூதங்கள் வந்து அவரை காக்குறாங்க. அந்த பூதங்களுக்கு பிடிக்காதது ஒரு விஷயம் அதுதான். இவருக்கும் அது பிடிக்கவே பிடிக்காது. அதனால எந்த அளவுக்கு அவர்கிட்ட நம்ம பக்தியா இருந்து சித்தையா இருந்து உண்மையா வேண்டுறோமோ அதை அவரு நமக்கு கண்டிப்பா கொடுப்பாரு. அதே மாதிரி அது கிடைச்சதுக்கு அப்புறம் அவரை வந்து மறந்துடக்கூடாது. மறந்துட்டீங்கன்னா அதோட பலனை வேற மாதிரி மாறிடும். அதனால எல்லாரும் சிவ அருள் பெறணும். ஒளி நமக்குள்ளேயும் எப்படி இருக்காங்க தெய்வம் இருக்கு அப்படின்னா சிவன் தான் வந்து தீப ஒளியா இருக்காரு. அந்த தீப ஒளியா இருக்கிறது தான் நமக்குள்ள உயிர். அந்த உயிர் மூச்சை நம்மளால பார்க்க முடியாது. ஆனா அது ஒரு வகையான வெப்பம். அந்த வெப்பம் வந்து தேவையானது என்னன்னா.
పూజ అంతా కూడా చాలా చక్కగా అయితే ఫినిష్ అయిపోయింది. సో మా ఊరి శివాలయం టెంపుల్ ఇదే. నేను వచ్చేసి వీడియోస్ అక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసాను, ఎక్కువైతే వీడియో క్యాప్చర్ చేయలేదు. సో ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళతో చాలా బిజీ అయిపోయి అందుకే వీడియోస్ సరిగ్గా తీయలేకపోయాను. ప్రసాదం అయితే పెట్టారు. ఇంక ప్రసాదం అయితే పెట్టుకొని చక్కగా కూర్చొని తినేసి కాసేపు ఇంకా ఫ్రెండ్స్తో అందరితో ఆడుకుంటున్నాడు జున్నుగాడు. ఇంకాసేపు అలా ఆడుకునేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా భోగి పండుగ రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదా, సో అదంతా కూడా ప్రిపరేషన్ చేసుకోవాలి అనేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో నాకు వచ్చేసి అక్కడ రేగి పండ్లు అయితే దొరకలేదు. సో తిరుపతి నుంచి తీసుకొని వెళ్దాం అనుకున్నా, ఇంకా టూ త్రీ డేస్ ఉంటే అవి పురుగులు పడి చెడిపోతాయి కదా, సో అందుకోసం నేనైతే తీసుకొని వెళ్ళలేదు. సో చాలా దగ్గరలో అయితే ట్రై చేశాను, నాకైతే అసలు ఎక్కడ దొరకలేదు. ఇంకా టూ త్రీ డేస్ తిరుపతికి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే రేగి పండ్లు తెచ్చుకొని ఇలా ప్లేట్లో వేసేసుకొని సో పూల రేఖలన్నీ కొంచెం కొంచెం తీసుకొని కలిపేసుకున్నాను. ఇంకా అలానే చాక్లెట్స్ కొంచెం అక్షంతలు కాయిన్స్ అన్నీ వేసుకొని సో బాగా కలిపేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా నా దగ్గర వచ్చేసి గ్రీన్ కలర్ లీఫ్ బ్యానర్ అయితే ఉంది, దానికి ఫ్లవర్స్ పెట్టేసి ఇటుపక్క అటుపక్క వైట్ కర్టన్స్ కైట్స్ పెట్టేసి సో మా పిల్లలిద్దరు కూర్చోవడానికి పీటలు అయితే పెట్టేసి చున్నీలు అయితే కవర్ చేసుకున్నాను. ఇంకా నా దగ్గర స్లేట్ అయితే ఉంది, భోగి పళ్ళు అని రాసుకొని ఫ్రంట్లో అయితే పెట్టేశాను. సో డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా సింప్లీ సూపర్గా. తిరుపతికి రాగానే ఇంక ఇలా అంతా ప్రిపేర్ చేసుకునేసి ఇంక మా వాడిని కూర్చోబెట్టి ఫస్ట్ కుంకుమ పెట్టేసుకున్నాను. భోగి పళ్ళు అయితే తీసుకునేసి మా వాడికి ఇటుపక్క త్రీ టైమ్స్ అటుపక్క త్రీ టైమ్స్ తీసేసి ఇద్దరికైతే భోగి పండ్లు అయితే పోసేసాను. సో మా ఇంట్లో ఉన్న వాళ్ళు అందరం అయితే భోగి పళ్ళు అయితే ఎలా పోసామో మీరే చూసేయండి.
పిల్లలకి చాలా హ్యాపీగా భోగి పళ్ళు అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంక లాస్ట్లో వాళ్ళిద్దరికి హారతి అయితే ఇచ్చేసాను. సో మొత్తం ఇంకా మనకి ఇంకా వర్క్ ఉంటుంది కదా, సో మొత్తం డెకరేషన్ చేయడం మనమే, మొత్తం తీయడం మనమే కదా. ఇంకా కాయిన్స్ అంతా వేరేసి సో ఇవన్నీ తొక్కని ప్లేస్లో అయితే పోసేసుకోండి. ఇంక ఇది వచ్చేసి పులిగొండ రూమ్లో భోగి రోజు ఈవినింగ్ అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు ఈవినింగ్. అస్సలు వర్షం లేదు ఈవినింగ్ అయితే. చక్కగా పిల్లలంతా ఇలా భోగి వేసుకుంటూ ఇసుకలో ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేశారు. సో భోగి రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీకు ఈ వీడియో నచ్చింది అని కూడా తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends, keep support me.